కార్యకర్తల విషయంలో కార్యకర్తలు చాలా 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 డిసప్పాయింట్లో ఉన్నారు, చాలా డిసప్పాయింట్లో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. వారిని హక్కున చేర్చుకోండి. ఎవరి ప్యానెల్ అని చూడకండి. కోమటిరెడ్డితో ప్యానెల్ ఉన్నది, కోమటిరెడ్డి వర్గం ఒకటి ఉన్నది, ఉత్తమ్ కుమార్ రెడ్డి వర్గం ఒకటి ఉన్నది, జగ్గారెడ్డి వర్గం ఒకటి ఉన్నది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్గం ఒకటి. వర్గాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ క్యాడర్ను మీరు కాపాడుకుంటే బాగుంటుంది. ఎందుకు అని అంటే ఇలా వాళ్ళు వాపోతూ ఉన్నారు, వాళ్ళు బాధపడతా ఉన్నారు, వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. అధికారంలోకి రానికి పదేళ్ళు పట్టింది, పదేళ్ళు వచ్చిన తర్వాత పదేళ్ళు గడిచిన తర్వాత అధికారంలోకి వచ్చిన అయినా కూడా మా బతుకులు గిట్లనే ఉన్నాయని చెప్పేసి కార్యకర్తలు ఇబ్బంది పడతా ఉన్నారు. దయచేసి సుమా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను revanth reddy గారే ఆదుకోవాలి, ఇక revanth reddy గారే ఆదుకోవాలి. ఇది revanth reddy గారికి మేము ఇప్పుడున్నటువంటి సందర్భంగా చెప్తున్నటువంటి అంశం. అండ్ kcr గారికి, సార్ నేను చెప్తా ఉన్నా, మీరు పదేళ్ళు అధికారంలో ఉన్నారు, పదేళ్ళు ముఖ్యమంత్రిగా వ్యవహరించారు, పదేళ్ళు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనే పేరును మీరు మోసారు కాబట్టి ఖచ్చితంగా అసెంబ్లీకి రావాలి. మీరు అసెంబ్లీలో మీ గొంతు విప్పాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉన్నది. ఎవరు అవునన్నా కాదన్నా అని నాలాంటి జర్నలిస్టులు చాలామంది అడుగుతున్నారు. ఇదే ఇదే విషయాన్ని ఎందుకు రాడండి అని చెప్పేసి నేను ఒక దగ్గర ఉన్నటువంటి వ్యక్తిని అడిగిన, kcr కు చాలా ఆప్తుడైనటువంటి వ్యక్తిని అడిగిన, ఏమైంది ఎందుకు వస్తలేరు అని అంటే ఆయన చెప్పిన రీజన్ ఏంది అని అంటే, ఆయనకు ఈ ఇక్కడ బ్యాక్ సీట్ సీట్ ఉంటుంది కదా, కూర్చునేటటువంటి వెసులుబాటు లేదట. ఇన్ని రోజుల దాకా కూర్చునేటటువంటి వెసులుబాటు లేదు. కూర్చుంటే అది నొప్పి లేసే వ్యవహారం ఉన్నది, లేకపోతే కాళ్ళను ఇట్లా కొంచెం లీజర్గా అంటే మనం ఆరాం కుర్చీల్లో లేకపోతే ఈ ఏమో రెక్లైనర్ అంటారా దాంట్లో కూర్చొని పడుకుంటాం కదా, ఆ విధంగా ఉంటేనే తను ఒక రిలాక్సేషన్లో ఉంటాడు, లేకపోతే ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయి. సో అసెంబ్లీలోకి వస్తే ఆ సీటింగ్ కూడా మార్చడానికి ఉండదు. సో ఉన్న సీటింగ్లోనే కూర్చోవాలి. కూర్చున్నప్పుడు కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆయన ఆరిత్య రాలేదు అని చెప్పేసి తను చెప్పుకొచ్చిండు. సో వాటెవర్ ఏదేమైనప్పటికీ కూడా, సో ఇప్పుడు ఒకవేళ వస్తే ఏమవుతుంది, సరే ఒక అర్ధగంట గంటే కదా ఉండి హాజరై అయినా పోయి ఉంటే బాగుంటుంది కదా, ఏదైనా ప్రజల వాయిస్ వినిపించి నిలబడే కదా మాట్లాడేది, కూర్చొని కాదు కదా అని చెప్పేసి కూడా అన్నాము. బట్ ఓపిక లేదు. ఒకవేళ ఆయన కూర్చొని కాలు చాపుకుంటే అహంకారమా ఇదా అని ఇదా అని ఇదో రకంగా మళ్ళా ఒక హంగామా చేస్తారు. సో ఆయన ఎందుకులే ఇక సమయం వచ్చినప్పుడు పోదామన్న ఆలోచనతో ఉన్నాడు అని అన్నాడు. సో what ever అన్నా నీకు చెప్తున్నా, మీరు చెప్పారు కదా ఈ విషయము. సో ఇవాళ వస్తే బాగుంటుంది, అసెంబ్లీలోకి రావాల్సినటువంటి సమయం వచ్చిందనే భావిస్తా ఉన్నాం. ఎందుకనంటే సంవత్సరం గడిపిస్తున్నాం, సంవత్సరం దాకా ఏం మాట్లాడమని అన్నారు. సంవత్సరం గడిచిపోయింది, ఇవాళ పదిహేను నెలలు పద్నాలుగు నెలలు కూడా దాటిపోతూ ఉంది. సో ఇప్పుడన్నా మీరు గొంతు విప్పితే బాగుంటుంది, ప్రతిపక్ష నేతగా మీరు ప్రతిపక్ష నేతగా మీరు గొంతు విప్పితే బాగుంటుంది అని చెప్పేసి తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. దయచేసి దీన్ని మీరు ఆలకిస్తే బాగుంటుంది. రైట్, ఇది కాంగ్రెస్కి సంబంధించి, ఇది బీఆర్ఎస్ సంబంధించినటువంటి అంశాలు. బీఆర్ఎస్ bjp కి సంబంధించి చూసుకుంటే bjp వారు ఎంపీలు ఎంతమంది అయితే గెలిచిరో తెలంగాణ రాష్ట్రం నుంచి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు కదా. సో ఎనిమిది మంది ఎంపీలు కూడా మీరు దయచేసి చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రానికి కావాల్సినటువంటి ఫండింగ్ని తీసుకొచ్చే ప్రయత్నం చేయండి.
ఎక్కడ బడ్జెట్ ఎక్కడ? మీరు ఇస్తున్నటువంటి తెలంగాణ కేటాయిస్తున్నటువంటి డబ్బులే ఏమున్నాయి? బడ్జెట్ ఏం కేటాయిస్తారు తెలంగాణకు? ఇంకా ట్రిపుల్ ఆర్ శాంక్షన్ చేయడానికి ఇంత కింద మీద పడతా ఉన్నారు. మీ సపోర్ట్ కావాలి ఖచ్చితంగా. కాంగ్రెస్ పార్టీ అలా రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పటికీ కూడా bjp ఎంపీలకు ఖచ్చితంగా సహాయం కావాల్సిందే తెలంగాణ రాష్ట్రానికి. అందుకోసమే వీళ్ళు మొన్న అఖిలపక్ష ఎంపీల సమావేశం పెట్టుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు. బట్ గైర్హాజరయ్యారు, bjp వాళ్ళు రాలే, బీఆర్ఎస్ వాళ్ళు రాలే, వాటెవర్. సో దయచేసి మీరు దాన్ని గమనించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మేమైతే మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. రైట్, ఓవరాల్గా ఇవి రాజకీయానికి సంబంధించినటువంటి మూడు పార్టీలు, మూడు ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు, చర్చిస్తున్నటువంటి అంశాలు. అండ్ రాష్ట్రంలో ఎక్కడ కూడా దయచేసి రాజకీయ నాయకుల అండదండలతోటి ఇసుకల దందాలు కావచ్చు, లేకపోతే మీరు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు కావచ్చు మానుకోండి. లేకపోతే తీవ్రమైన పరిస్థితులు ఎదుర్కొనే సందర్భం వస్తుంది. ఆ రోజు ఎవరు మిమ్మల్ని కాపాడలేరు అనవసరంగా.